రెవెన్యూ రికార్డులు తారుమారు, అధికారుల నిర్వాహకం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలోని కల్లూరుపల్లి రెవెన్యూ కాటపుగారిపల్లి పంచాయతీ ఎద్దులవారిపల్లి గ్రామానికి చెందిన రెవెన్యూ అధికారులు నిర్వాహకంతో భూ రికార్డులు రైతుల పేర్లు తారుమారయ్యాయని కల్లూరుపల్లి రెవెన్యూ వసంతాపురానికి చెందిన జానకమ్మ మీడియా ముఖంగా తన గోడు వెళ్లబోసుకున్నారు. గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా తన భర్తపై సుబ్రహ్మణ్యం పేరిట సర్వే నంబర్ మూడు వందల అరవై ఏడు బార్ నాలుగులో అరవై మూడు సెంట్లు భూమి ప్రభుత్వం మంజూరు చేసిందని, అప్పటి నుంచి భూమి మేమే సాగు చేసుకుంటున్నామని తెలిపారు. కొంతకాలం క్రితం తన భర్త సుబ్రహ్మణ్యం అనారోగ్యకారణంగా మరణించడంతో భూమి సాగు చేయకుండా బీడుగా ఉంచామని సుబ్రహ్మణ్యం భార్య జానకమ్మ ప్రస్తుతం భూమి ఎద్దులవారిపల్లి గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు సాంబయ్య రెవెన్యూ అధికారులు మభ్యపెట్టి తన భర్త సుబ్రహ్మణ్యం పేరిట పట్టాను కలిగి ఉన్న కూడా ఆన్లైన్లో రికార్డులు తన కుటుంబ సభ్యుల పేరున మార్చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
పోకుండా మేము ఎవరు సంతకం పెట్టకుండా, మేము అమ్మ కూతురు సంతకం పెట్టకుండా సర్టిఫికెట్ నా మొగుడు చచ్చిపోయింది, డెత్ సర్టిఫికెట్ నా దగ్గర ఉండంగా ఆయన అది ఎట్లా చేసుకుంటారు?
నా దగ్గర పట్టా ఉంది పట్టా పట్టా కూడా భూమి పట్టా కూడా నా దగ్గర ఉంది.
అన్ని కాగితాలు నా దగ్గరనే ఉన్నాయి కదా, పటా కాగితంతో సహా ఒరిజినల్. అప్పుడు అది ఎట్లా చేసుకుంటాడు?
అధికారులు కూడా ఎట మారుస్తారు?
అధికారులు గడ కానీలే, ప్రతి ఒక్కరు గడ కానీ, ఒకరి భూమి ఒకరికి పటా అది ఎట్లా చేస్తారు?
ఎట మారు.
అప్పుడు మా సంతకం లేనిది, మా ఏలు ముద్రలు లేనిది, ఏమీ లేనిది, మేము చెప్పండి. మాకు ఇప్పుడు న్యాయం కావాలి.